啊。 இட ரவுண்டா இடா ரவுண்டப்பா அந்த போத்த கமிஷனர் வந்து பிளான் மலேரி தினோத்சவம் சந்தர் వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది అయినా మేము విధి నిర్వహణలో మా విద్యుత్ ధర్మాలను పాటించి దోమల ద్వారా వ్యాపించే వ్యాధుల నుండి మనల్ని మనము రక్షించుకోవడంతో పాటు ప్రతి ఒక్కరము దోమల సంతానోత్పత్తి ప్రదేశాలను సమూలంగా నిర్మూలిస్తామని అందుకు ప్రతి శుక్రవారము తప్పనిసరిగా ఫ్రైడే ట్రైడే పాటిస్తామని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడానికి శక్తుల కృషి చేస్తామని ప్రజలందరికీ దోమల ద్వారా వచ్చే వ్యాధుల పట్ల అవగాహన కల్పిస్తామని ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మూలించడంలో మా వంతు పాత్ర పోషిస్తామని వైద్య ఆరోగ్య శాఖ పురోగమనానికి పాటు కాక ప్రజాభ్యున్నతకి ఎనలేని వైద్య ఆరోగ్య సేవలు అందించగల వారమని శ్రీకరంగా ప్రతిష్ట చేసుకున్నాను ఓకే నాయకులు చేయడం